ఏంట్రా Holi జరుగుతుంది ఇక్కడ ఎందుకుంటారు?
ఇక్కడ ఎక్కడ ఉంటారు మావా? ఇప్పుడు రండ్రా.
వాసుగాడు వచ్చాడు, దొరికితే ఫుట్బాల్ ఆడుకుంటాడు. పదండి. ఏంట్రా ఎక్కడ ఎవరు కనపడరు?
వర్షంలో గుడికేసుకెళ్ళి ఏంట్రా తడవటం లేదంటే ఇదే.
తెలుగులో మాట్లాడతావా?
ఓహో, నీకు అర్థం కాలేదు కదా. నువ్వు పక్కనుంటే ఒక్కడు కూడా రాడు. ఓ పని చెయ్యి, నువ్వు వెళ్ళి పక్కన దాక్కో, నేను ఒక్కడనే వచ్చానుకో నా మీద అటాక్ చేస్తారు. వాళ్ళు రాగా నువ్వు అటాక్ చేసే ఓ పని అయిపోద్ది.
అప్పుడు ఎక్కడైందిరా, గంట తర్వాత వాళ్ళని హాస్పిటల్కి వెళ్ళి కలుద్దాం, అప్పుడు తెలుస్తుంది ఈ వాసు అంటే ఏంటో. ఓకే,
నువ్వు వెళ్ళమ్మా, నువ్వు వెళ్ళి దాక్కో. మామా మొదలు పెట్టనా?
నువ్వు రెచ్చిపో, నేను ఉన్నానుగా నీకు. ఓకే.
ఏంట్రా దాక్కున్నారు? రాండ్రా, ఇప్పుడు రండి. మీరు మగాళ్ళైతే ముత్తి మీద మీసం ఉంటే, మీ ఒంట్లో రగతముంటే ఇప్పుడు రండ్రా. ఎవడైనా సరే బస్తీ మీద సవాల్. కమాన్ ఎనిబడి.
రాజుగాడు ఏం చేశాడో తెలుసా? అసలు వీడు ఏం చేశాడో తెలుసా?
ఏటి లక్ష్మక్క, గంట నుంచి నేరాలు ఘోరాలు యాంకర్లా ఏం జరిగిందో తెలుసా తెలుసా అని లూపేస్తున్నాం. అసలు ఏం జరిగింది?
నిన్న కమ్మగా ఎండిన పులుసు చేసి పెడితే గొంతు దాకా మెక్కి నాతో పంది వేశాడు ఈ ఎదవ.
ఏమని?
ఎప్పుడు నన్ను ఎరిబాగులోడా ఎరిబాగులోడా అని తిడతావు కదా, ఈ క్యాంప్ లో ఎంతమంది ఎరి జనాలు ఉన్నారో చూస్తావా అన్నాడు.
మరి నువ్వేటన్నావు?
నేనేటన్నానేటి, నీకన్నా పెద్ద ఎరిబాగులోడు ఎవరు ఉండరు అన్నాను.
మరి రాజుగాడు ఏమన్నాడు?
పొద్దునే నోళ్ళు ఎల్లబెట్టుకొని ఈ డ్రామా చూడటానికి చాలా మంది వస్తారు, వాళ్ళు లెక్కెడితే సరిపోద్ది అన్నాడు. నిజమే రోయ్, ఎగ చూస్తే ఎరి జనాలు చాలా మంది ఉన్నారు.
రండ్రా.
రండ్రా.
పరిగెత్తండి.
తకదిరి దిరి తకదిరి దిరి తెగ తలపడే పదముల సడి.
అమ్మా
ఆ, ఇక్కడున్నా. ఆ రంగెలా అంటుందే?
ఇలా.
అల్లరి బాగా ఎక్కువైపోయింది.
ఆ తెస్తున్నా నాన్న. నాన్న
ఆ రంగేంటమ్మా?
ఈరోజు Holi కదా అని అమ్మ పసుపు రాసింది నాన్న.
సర్లే, నువ్వు వచ్చి ఇలా కూర్చో. మాధవి ఇలా కూర్చో. మ్యాట్రిమోనీలో నీ ప్రొఫైల్ పెట్టాను రా, రెస్పాన్స్ చాలా బాగుంది. ఒక్కసారి నువ్వు చూసి ఓకే చెయ్యి.
ఎందుకు పెట్టారు నాన్న? నా లైఫ్ ఏమైనా యూట్యూబ్లో పెట్టే ఎంటర్టైన్మెంట్ వీడియో అనుకున్నారా? క్లిక్కులతో రెస్పాన్స్ లెక్క పెట్టడానికి? ముందు ఆ ప్రొఫైల్ డిలీట్ చేసేయండి.
అది కాదమ్మా.
అమ్మా, కాలేజీలో ఎవరైనా చూసారంటే ఆడేసుకుంటారు నాన్న, ప్లీజ్.
సరే సరే తీసేస్తాలే.
Thank you.
శాస్త్రంకులకి చెప్పి మంచి సంబంధం చూడమని చెప్తాను.
అమ్మా.
ఏయ్, నువ్వు మంచి ఫోటోలు తీసి పెట్టు.
అలాగేనండి.
ఆదనా చెప్పవే. ఒక్క నిమిషం, ఫ్రెండ్ని కలిసి వస్తా నాన్న.
వెళ్ళమ్మా, జాగ్రత్త.
వస్తున్నా.
పండగ పూట కూడా ఈ చాకిరీ ఏంట్రా, చచ్చిపోతున్నాం.
రజనీ, ఏంటి అలా నించున్నారు? బాస్ గాని పోయాడా?
లేదు, బాసు క్యూలో నుంచోమన్నాడు, అందుకే నుంచున్నాం.
ఓ ఉన్నాడా?
ఒరేయ్, ఇవాళ Holi కదా, బోనస్ గాని ఇస్తున్నాడేమో.
బొంగాడికి మేనర్స్ లేదు, బోనస్ ఏమిస్తాడు?
నీకుందగా.
Good morning sir.
Good morning sir.
వీటికేం తక్కువ లేదు, వెళ్ళి లైన్లో నుంచోండి. బేబీ.
హ్యాపీ Holi. పద, వాళ్ళకి కూడా Holi చెప్దాం. Happy Holi, enjoy.
ఏంటి సార్ ఇది?
హ్యాపీ Holi అమ్మా. నీకు కొంచెం టైమింగ్ ఎక్కువే గిరి.
సార్ ఇది హోలీలో లేదు సార్, ఫేర్ అండ్ లవ్లీ యాడ్లా ఉంది.
అవునా? స్వీట్స్ తీసుకోండి.
స్వీట్సా? నాకు పిచ్చ ఆకలేస్తుంది సార్. కళాఖండ సార్, దీనిలో స్వీట్ లేదు, షుగర్ ప్యాకెట్ ఉంది.
పంచదార కూడా స్వీటేనమ్మా. కావాలంటే నోట్లో వేసి చూడు, స్వీట్గా ఉంటది. కన్విన్స్ అయ్యావా? లాజిక్ సెట్ అయిందా?
అయ్యింది
సార్. ఏంటి సార్ మీరు?
ఏంటి?
అగ్గుపల్లి వెలిగించి దీపావళి అంటారు, ముగ్గేసి సంక్రాంతి అంటారు, హగ్గిచ్చి రంజాన్ అంటారు, కొవ్వు తెలిగించి క్రిస్మస్ అంటారు, ఇప్పుడు కొత్తగా బొట్టు పెట్టి Holi అంటున్నారు. అప్పు తీసుకున్నాడు జాలీగా ఎంజాయ్ చేస్తుంటే అప్పు ఇచ్చిన మనకేంటి సార్ కర్మ? మన కంపెనీ పేరే పండగ ఫైనాన్స్. కనీసం పండగ రోజైనా పండగ చేసుకున్నాం సార్.
క్యాచ్ చేసావు. అదేనా లాజిక్? వర్కింగ్ డేస్ లో మనం వెళ్ళామనుకో పనిలో ఉన్నాం మళ్ళీ రా అంటారు. అదే హాలిడే రోజు వెళ్ళామనుకో జాలీగా డోర్ లాక్ చేసుకుని ఎంజాయ్ చేస్తుంటారు. మనం వెళ్ళి డోర్ లాక్ చేసామనుకో వాళ్ళ మ్యాటర్ ఎక్కడ డిస్టర్బ్ అవుతుందని మన మ్యాటర్ సెటిల్ చేస్తారు. ఇప్పుడు అర్థమైందా నా హాలిడే లాజిక్ ఏంటో?
సార్ మీరు ఎన్ని లాజికల్ చెప్పినా ఈరోజు హాలిడే ఇవ్వాల్సిందే.
దేనికి?
దానికి లాజిక్ ఉంది సార్.
ఏంటో అది?
హాలిడే స్పెల్లింగ్ చెప్పండి.
అదే హెచ్ఓఎల్ఐ డిఏవై.
Holi స్పెల్లింగ్ చెప్పండి.
హెచ్ఓఎల్ఐ.
చూసారా సార్, హాలిడేలో సగం Holi ఉంది సార్. కనీసం హాఫ్ డే హాలిడే అవ్వాలి సార్, లేకపోతే మీరు లాజిక్ మిస్ అవుతారు.
గుడ్. నీ మాటల్లో లాజిక్ లేదు కానీ మ్యాజిక్ ఉంది. వినటానికి చాలా బాగుంది. నీ లాజిక్ వల్ల నేను లాస్ అవుతాను. వెళ్ళి పని చూడండి. వెళ్ళండి సార్.
గీత, గీత ఆగవే, గీత ఆగు, ఆగవే.
ఐస్ బకెట్ ఇప్పుడు నా యాక్టింగ్ ఐస్ అయిపోవాలి అంతే స్వేచ్ఛ, నా జీవితం ఇంతే.
ఓవర్ యాక్షన్ చూడలేక సావాలి ఇప్పుడు యాదవ.
నువ్వు మాత్రం Holi రోజు జాలీగా ఎంజాయ్ చేస్తుంటే నేను మాత్రం Holi రోజు కాకి షర్ట్ వేసుకొని కూలి పని చేస్తున్నాను. పండగ రోజు కూడా నీ వల్ల మా బాబు పనికి ఆహార పథకం పెట్టాడు స్వేచ్ఛ. హోలీలో ఉండి నా కలర్ఫుల్ లైఫ్లో అన్ని కలర్స్ డిలీట్ అయిపోయి ఓన్లీ టూ కలర్సే మిగిలాయి, ఒకటి బ్లాక్ అండ్ వైట్. చాలు స్వేచ్ఛ చాలు, ఇది నేను భరించలేను. దీనికి నువ్వే కారణం, నువ్వే.
Happy Holi Gautam.
సారీ స్వేచ్ఛ, అన్ని ప్లేసుల్లోనే కలర్ ఉంది, నడుము మాత్రం ఖాళీగా ఉంది. హ్యాపీ Holi.
వీడు మామూలోడు కాదు.
సార్.
ఈ నెలలో నీ టార్గెట్ ఎంత?
సార్ ముప్పై సార్.
నువ్వు ఇచ్చిన టార్గెట్ ఎంత?
మూడండి.
మూడు ఎక్కడుంది, ముప్పై ఎక్కడుంది?
మూడు రెండు తర్వాత ఉంది సార్, ముప్పై ఇరవై తొమ్మిది తర్వాత ఉంది సార్.
ఏం జోకులా?
Mathematics sir.
చెప్పిన పని చేయడం చేత కాదు కానీ సెటైర్లు మట్టుకోవచ్చు.
సార్ వాళ్ళు ఇవ్వకపోతే నేనేం చేయను సార్.
ఫైనాన్స్ వసూలు చేయడం చేత కాకపోతే ఏ పూల వ్యాపారమో పాల వ్యాపారం చేసుకో. పనికి మాలిన బ్యాచ్ అంతా నా ఆఫీసులో చేరారు. ఈ మంత్లో నీ శాలరీలో సెవెంటీ పర్సెంట్ కట్.
సార్ ఇది అన్యాయం సార్.
అంతే, వెళ్ళు.
వీడి గెద్ద ముక్కు వాటం వీడును, వీడిని కోసి హైదరాబాద్కి సగానికి పెట్టొచ్చు. డెబ్బై పర్సెంట్ కట్ చేస్తాడంట, ఇంకేం తినాలి గడ్డి.
ఏమైందిరా?
పేరుకు పాతిక వేలు శాలరీ గాని వీడి గెద్దముక్కు కటింగ్లు అన్నీ పోను ఐదు వేలు చేతికొస్తుందా? నా వల్ల కాదురా. నువ్వే ఏదన్నా ప్లాన్ వేసి ఆడేమన్నా చెయ్యాలి. ఏం చేస్తున్నావో ఎవరికి తెలియకూడదు. ఏదన్నా చెయ్యరా.
ఏంట్రా సోది?
అదే సార్, మిమ్మల్ని ఎలా ఫినిష్ చేయాలని. లేదు సార్, మీరు ఇచ్చిన టార్గెట్ ఎలా ఫినిష్ చేయాలని ప్లాన్ చేస్తాం.
ఏంటి వీడితోట ప్లాన్లా?
అవును సార్, నాతోనే.
వీడితోటి ప్లాన్లేస్తే అంతే, మిగతా థర్టీ పర్సెంట్ కట్ అవ్వకుండా చూసుకోమను. మోండా మార్కెట్లో ఆలుగడ్డలు అమ్ముకునే ఫేసును వీడును, వేస్ట్ ఫెలోను.
ఇక నా వల్ల కాదురా, నువ్వేదో ఒక ప్లాన్ వేసి ఆడిని వేసేయ్.
ఆడిని ప్లాన్ చేసి వేసేయడానికి ఆడేమన్నా బిల్లాడైనా సద్దాం హుసేనా? ఆడి రేంజ్కి ఇది చాలు మావా.
ఒరే చిరిగిపోయిన కాగితాలంటిచ్చి దీంతో వాడిని ఎలా చంపుతావురా?
ఇప్పుడు ఆడికి చిరుగుద్ది. ఛా, మిస్ అయ్యాడ్రా.
అదేంట్రా తప్పించుకున్నాడేంటి?
గౌతమ్
Sir coming sir. అబ్బా
రే, ఫెవిస్టిక్కి పేపర్ వెయిట్కి పడిపోనురా. థర్టీ ఇయర్స్ ఇక్కడ.
అబ్బా
హాయ్ గౌతమ్,
అమ్మ నా ఐస్ బకెట్ ఇక్కడికి వచ్చిందేంటి? నువ్వేంటి ఇక్కడ?
నేను మీకు ఒక హ్యాపీ న్యూస్ చెప్దామని వచ్చాను. నిన్న మీ ఫాదర్ని కలిసి బాగా కౌన్సిలింగ్ ఇచ్చాను. ఇకపైన మీరు మీకు నచ్చినట్లు ఉండొచ్చు. ఓకే?
ఫాదరా? అయ్య బాబోయ్, ఎవరిని కలిసిందో ఏంటో, మేనేజ్ చేయాలి. నువ్వెందుకు కలిసే స్వేచ్ఛ? మా నాన్న సంగతి నీకు తెలీదు. నిన్ను నేను కలవట్లేదని, రోల్ మోడల్గా తీసుకోవట్లేదని నన్ను గృహహింస చేసి తిట్టి కొట్టి నా ముక్కు పగల కొట్టాడు. చూడు, శ్వాస కూడా తీసుకోలేకపోతున్నాను స్వేచ్ఛ.
ఆయన్ని చూస్తే చాలా సాఫ్ట్గా ఉన్నారు కదా.
ఆయన చూడడానికి సాఫ్ట్గా కేజ్రీవాల్లా ఉంటాడు, కానీ క్రేజీ వాళ్ళ. నిన్ను రోజు కలవట్లేదని, నిన్ను రోల్ మోడల్గా తీసుకోవట్లేదని నన్ను ఇంట్లో తెగ టార్చర్ పెడుతున్నాడు. మీ ఇంటికి వస్తే నువ్వు ఉండవు, ఏడంటావో తెలియక చస్తున్నా. చెప్పు స్వేచ్ఛ, నిన్ను ఎక్కడ కలవాలి?
అది నాకు ఒక నర్సరీ ఉంది
నర్సరీయా? ఎక్కడ స్వేచ్ఛ?
Kompally.
కొంపెళ్ళ వచ్చేస్తా.
Okay Gautam, I'll meet you tomorrow.
బాయ్.
వచ్చేస్తా, వచ్చి అంటి కట్టేస్తా.
ఆ వస్తున్నా. ఇక్కడే ఉన్నారు కదా, తలుపు తీయచ్చు కదే.
బాబాయ్ వెళ్ళి దాక్కో.
No Bhaskar please. అరే అబ్బే వద్దులంట్రా. బాచి ప్లీజ్. అరే బాచి నో నో. అరే వద్దు అరే భార్గవ్ కమ్ ఆన్ ప్లీజ్. వదలండ్రా ప్లీజ్.
What action?
Okay మామ. ఇప్పుడు ఉందిరా నీ సంగతి. రేయ్ కమాన్ గట్టిగా పట్టుకో భాస్కర్, నువ్వు కూడా పట్టుకో. ఇప్పుడు ఉందారా నీకు? ఇంకా వేయండి. రేయ్ రండ్రా, రా రా.